విశాఖ పెందుర్తిలో నేటి నుండి పైడిమాంబ పండుగ మహోత్సవం. పైడిమాంబ తల్లి పండుగ మహోత్సవాలు పెందుర్తిలో ఘనంగా నిర్వహించేందుకు ఆలయ కమిటీ నిర్ణయించారు. ఈరోజు తోలేల్లు ఉత్సవము, అమ్మవారు సారి ఉత్సవం సాయంకాలం 4 గంటలకు పెందుర్తి చిన మిల్లు నుండి పెందుర్తి పాత ఊరు ప్రాంతం వరకు ఊరేగింపు కొనసాగుతుందని తెలిపారు. మంగళవారం నాడు పెద్ద ఎత్తున అన్న సంతర్పణ కార్యక్రమం కూడా జరుగుతుందని ఆలయ కమిటీ సభ్యులు గొర్లె రామునాయుడు అన్నారు. ఈ కార్యక్రమంలో బిజెపి రామనాయుడు, గొర్లె శ్రీనివాసరావు, దాసరి శ్రీను, చిన్నమిల్లి సీను, ఆలయ కమిటీ సభ్యులు పాల్గొన్నారు.
నమస్కారం. మరి ఈరోజు పెందుర్తి గ్రామదేవత అయినటువంటి పైడితల్లమ్మ అమ్మవారి పండగ సాటింపు జరగడం జరిగింది. రేపు మంగళవారం 16/7/2024 రేపు మంగళవారం అనగా పండగ భారీగా చేయాలని ఒక ఆలోచనతో పండగని మా గ్రామ పెద్దలు మరియు మా యూత్ ఆధ్వర్యంలో ఈ పండగ చేయాలని ఒక నిర్ణయాన్ని తీసుకున్నాం. మరి ఈ పండగకి గ్రామ పెద్దల సహకారము మళ్ళీ మా వెలంపేట యూత్ అసోసియేషన్ వారి ఆధ్వర్యంలోనే జరుగుతుంది. మరి ఇంత భారీగా చేయవలసిన ఈ పండగ మా ఎలవేల్పు పెందుర్తి గ్రామ దేవత అయిన మా ఎలవేల్పు లక్ష్మీ నరసింహస్వామి సోదరి అయినటువంటి పైడితల్లమ్మవారు మా పెందుర్తి గ్రామదేవత మా ఎలవేల్పు అయినటువంటి ఆమె పండగకి భారీగా చేయాలని ఒక ఆలోచనతో మేమందరమే ముందుకి వచ్చి అది వన్ ఇయర్ తప్పించి వన్ ఇయర్ చేస్తాం అనమాట. సంవత్సరం తప్పించి సంవత్సరం చేస్తాం. అంటే 3 సంవత్సరాలకు ఒకసారి చేసినట్టు అనమాట పండగ. ఈ సంవత్సరం పడింది, ఈ సంవత్సరం చేస్తున్నారు. రేపు మంగళవారం భారీగా మందుగుండు సామాన్లు భారీగా దీనికి మా పెందుర్తి గ్రామ పెద్దలు ప్రజలు అందరూ రేపు మార్నింగ్ 6 గంటల నుంచి పూజా కార్యక్రమాలు నిర్వహిస్తారు. ఆ కార్యక్రమంలో ప్రజలందరూ పాల్గొని ఈ పండుగని జయప్రదం చేస్తారని మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఈ అవకాశం ఇచ్చిన మీ అందరికీ ప్రత్యేక ధన్యవాదాలు తెలుపుకుంటూ సెలవు తీసుకుంటున్నాను.
నమస్తే. ఈరోజు శుభదినం. పెందుర్తి గ్రామంలో ఉంటున్నటువంటి శ్రీ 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 పైడితల్లమ్మ అమ్మవారి యొక్క పండగ మహోత్సవాన్ని పురస్కరించుకొని ఈరోజు రేపు కూడా మేము అంగరంగ వైభవంగా కూడా ఈ పండగ మహోత్సవాలు అనేవి చేయడానికి తలపెట్టడం జరిగింది. అదే రకంగా ఈ ఇలవేల్పు అయినటువంటి గొర్లివారి ఇంటి పేరుతో ఉన్నటువంటి ఈ పైడితల్లమ్మ అమ్మవారు, అదే రకంగా గ్రామ పెద్దలైనటువంటి పెద్దలు మరియు భక్తులు యావన్ మంది కూడా ఈ యొక్క అమ్మవారిని దర్శించుకొని భక్తి శ్రద్ధలతో దర్శించుకొని వారి కోరికలను అన్నింటినీ కూడా నెరవేర్చుకున్నట్టుకు ఆ తల్లి ప్రతి కోరికను కూడా ఆ అమ్మని తలుచుకొని కోరుకుంటే అవన్నీ కూడా కోరికలు నెరవేరుతాయి. అదే రకంగా ఈరోజు తొలి పండగ సాయంత్రం సారి మహోత్సవం కూడా జరుగుతూ ఉంది. చిన్నమిల్లి దగ్గర నుంచి కూడా పాతూరు వరకు వెళ్ళి అక్కడి నుంచి మళ్ళీ గ్రామదేవత గుడి వరకు కూడా ఈ సారి మహోత్సవాన్ని కూడా చేయడం జరుగుతుంది. ఇంచుమించు 150 మంది 5 కేజీలు చొప్పున ప్రతి ఒక్కరు కూడా సారితో బయలుదేరి మొత్తం అందరూ కూడా చేస్తూ ఉన్నారు ఈ యొక్క మహోత్సవాన్ని. ప్రజలందరూ కూడా ఈ మహోత్సవంలో పాల్గొనాలని చెప్పడం జరిగింది. ఆల్రెడీ అందరూ పాల్గొంటారని కూడా ఆశిస్తూ ఉన్నాం. అదే రకంగా రేపు మంగళవారం ఈ యొక్క పండగ మహోత్సవం సందర్భంగా అన్న సంతర్పణ మరియు సాయంత్రం పండగ మహోత్సవానికి కూడా డాన్స్ బేబీ డాన్స్ అని, కోలాటాలు అని చెప్పి, అలానే డీజే అని చాలా వరకు కూడా కార్యక్రమాలు అనేవి తలపెట్టడం జరిగింది. గ్రామ పెద్దలు, గ్రామ ప్రజలు వారి అందరి సహాయ సహకారాలతో ఇవన్నీ కూడా చేయగలుగుతున్నాము. ప్రతి ఒక్కరికి కూడా పేరు పేరున కూడా మేము అందరమే కూడా ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాం. ఆ తల్లి కృపని ప్రతి ఒక్కరూ పొందాలని చెప్పి ఈ పండుగని జయప్రదం చేయాలని చెప్పి ఈ సందర్భంగా తెలియజేసుకుంటూ నమస్సమాంజలు. Thank you.